ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఒక్కసారిగా సీరియస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. చూడండి, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చేరాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఒత్తిడి చేస్తూ పార్టీలో చేరని ఎమ్మెల్యేలపై కక్ష సాధింపుతో అక్రమ కేసులు పెట్టి భయాందోళన గురి చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అయితే ఆరోపించారు. పటాన్చెరు కారు పార్టీ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి అరెస్టు మంత్రి హరీష్ రావు అయితే మీడియా సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా వంద రోజుల కాంగ్రెస్ పాలనపై హాట్ కామెంట్ చేశారు. ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలేసి కేవలం ప్రతిపక్ష నాయకులపై కక్ష సాధింపు చర్యలో భాగంగా ఎమ్మెల్యేపై వరుస కేసులు నమోదు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పాలన కొనసాగుతుందని మండిపడ్డారు. ఖమ్మంలో నాలుగు రోజుల్లో ఒక్కోసారి నల్ల వస్తుందని, పాలనలో వంద రోజులు పూర్తయినా ఇచ్చిన హామీ అమలు పూర్తి కాలేదని ధ్వజమెత్తారు. హామీలు అమలు కాకుండానే సోషల్ మీడియాలో ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. అక్రమ కేసులతో భయపెట్టిన భయపడేది లేదని తేల్చి చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నిరాకరించారని, ఇక వందలాది మంది పోలీసులు తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్లి గూడెం మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. నోటీసులు ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా అరెస్ట్ చేయడం చేయడం అన్యాయమని, తాము పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా కక్షపూరితంగా వివరించలేదని, ప్రభుత్వం శాశ్వతం కాదని, ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి పనులే శాశ్వతంగా నిలుస్తాయని స్పష్టం చేశారు. మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నేతలు ఇటు బీజేపీలో చేరుతున్నారు. ఈ ఉదయం ఆల్రెడీ తెలిసిన విధంగానే మొత్తానికి ఆ కీలక నేత తన సోదరుడు, ఎమ్మెల్యే సోదరుడు ఈ రకంగా అరెస్ట్ కావడం, దీనిపైన ఒక్కసారిగా ఆ మంత్రి గతంలో ఉన్న హరీష్ రావు అయితే సీరియస్.